నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిల గ్రామంలోని శివాలయానికి శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మాజీ మంత్రి వెంకటగిరి శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన పెన్నా పర్యావక ప్రాంతంలోని ఇసుకను ఇష్టానుసారంగా తరలించారని, ఇసుక దందా నిర్విరామంగా కొనసాగుతుందని, మరోవైపు రాష్ట్రంలో కల్తీ మద్యం ఏరులై పారుతోందని, ఈ మద్యం తాగిన వారికి లివర్లో కిడ్నీలో చెడిపోయి చాలా మంది ప్రాణాలు పోయాయని, ఇవి తరచూ సేవించే వారికి అంతిమంగా మరణం సంభవిస్తుందని, ఇప్పటికే ఐదు సంవత్సరాలు గడిచిందని, ఈ కల్తీ మద్యాన్ని ఆపకపోతే వందల మంది ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి ఏర్పడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ ఇటు చూడండి.
నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిల గ్రామంలోని శివాలయానికి శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మాజీ మంత్రి వెంకటగిరి శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన పెన్నా పర్యావక ప్రాంతంలోని ఇసుకను ఇష్టానుసారంగా తరలించారని, ఇసుక దందా నిర్విరామంగా కొనసాగుతుందని, మరోవైపు రాష్ట్రంలో కల్తీ మద్యం ఏరులై పారుతోందని, ఈ మద్యం తాగిన వారికి లివర్లో కిడ్నీలో చెడిపోయి చాలా మంది ప్రాణాలు పోయాయని, ఇవి తరచూ సేవించే వారికి అంతిమంగా మరణం సంభవిస్తుందని, ఇప్పటికే ఐదు సంవత్సరాలు గడిచిందని, ఈ కల్తీ మద్యాన్ని ఆపకపోతే వందల మంది ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి ఏర్పడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.